ఈరోజు మనం Nivetha Thomas, Priyadarshi, Vishwadev, master Arun Dev, Krishna Teja, Gautami, Bhagyaraja నటించగా నందకిషోర్ ఈమాని డైరెక్షన్లో సిద్ధార్థ్ రాళ్ళపల్లి, సృజన్ ఎరుబోలు ప్రొడ్యూసర్లుగా నిర్మించిన థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు సినిమా రివ్యూ గురించి మాట్లాడుకుందాం. కథ విషయానికి వస్తే, ఆ ఏడుకొండల వాడి పాదాల చెంత తిరుపతిలో జీవించే ఒక బ్రాహ్మణ కుటుంబం. భర్త తిరుమల కొండపైకి వెళ్లే బస్సు డ్రైవర్గా పనిచేస్తాడు. భార్యాభర్తలిద్దరూ వాళ్ళకు గల ఇద్దరు కొడుకులను అత్యంత ప్రేమగా పెంచుకుంటూ ఉంటారు. అందులో పెద్ద కొడుకు అరుణ్ చిన్నప్పటి నుండి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినట్టే తనకొచ్చే ప్రతి సందేహానికి సమాధానం కావాలనుకుంటాడు. సమాధానం ఆగిపోతే అక్కడితో ప్రశ్నలు ఆగుతాయి. ప్రశ్నలు ఆగితే ఎదుగుదల కూడా ఆగుతుంది అన్నది ఆ తల్లిదండ్రుల అభిప్రాయం. అరుణ్ ఆరో తరగతిలోకి వచ్చిన లెక్కల్లో అతనికి ఉన్న సందేహాలు: ఒకటి, సున్నా.